చనిపోయిన హీరోయిన్ సౌందర్య గారికి, మంచు మనోజ్కి, మంచు మోహన్ బాబు గారికి, బాకాసం పంతులు విష్ణు గారికి ఇప్పుడు జరుగుతున్న గొడవకి సంబంధం ఉందా? సౌందర్యని ఎందుకు లాగుతున్నారు అన్నది ఈ వీడియో. సూటిగా చెప్పేస్తాను, సుత్తి లేకుండా. సౌందర్య గారు బ్రతుకున్న రోజుల్లో ఆవిడ శంషాబాద్లో, అదే ఇప్పుడు మోహన్ బాబు గారు ఉంటున్న ఆ స్థలము, సౌందర్య గారు ఆరు ఎకరాలు అక్కడ ఇల్లు కట్టుకోవాలి అనుకొని ఆ స్థలాన్ని కొనుక్కుంది. కానీ కట్టుకోకుండానే, ఇల్లు కట్టుకోకుండానే ఆవిడ కాలం తీరిపోయింది, ఆవిడ చనిపోయింది. ఇక ఆ స్థలం గురించి పట్టించుకున్న వాళ్ళు లేడు. సౌందర్య భర్త వేరే పెళ్లి చేసుకున్నాడు, ఆయన సెటిల్ అయిపోయాడు. సౌందర్యనే చనిపోయింది కాబట్టి ఆయన హక్కుదారుడు కాదు. సౌందర్య అన్న ఉండేవాడు అమర్నాథ్ గారు, ఆయన కూడా అదే హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయాడు. సౌందర్య గారి తండ్రి ఉండేవాడు, ఆయన కూడా నాలుగేళ్లు ముందుగానే చనిపోయాడు. ఇక ఉన్నది ఏక్ నిరంజన్ సౌందర్య గారి తల్లి. మోహన్ బాబు గారికి బాగా తెలిసిన వ్యక్తే కావడంతో కొంచెం తక్కువ ధరకే ఈ ఆరు ఎకరాల స్థలాన్ని కొన్నాడు. ఆ స్థలంలోనే మోహన్ బాబు గారు సువిశాలమైన మంచు టౌన్షిప్ అని పేరు పెట్టేసి పెద్ద ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. ఇది వాటాలో భాగంగా మంచు విష్ణుకి మాత్రం స్కూళ్ళు కాలేజీలు ఇచ్చేశాడు. ఈ స్కూళ్ళు కాలేజీలు మనోజ్కి ఒక్కటి కూడా లేవు. కాబట్టి ఏదైనా పని చేస్తే తప్ప, అంటే సినిమాలు ఏవైనా చేస్తే తప్ప మనోజ్కి ఇన్కమ్ రాదు, డబ్బు. కానీ బాకాసం పంతులు గారికి అలా లేదు. స్కూళ్ళు కాలేజీ నుంచి సంవత్సరానికి నూట యాభై కోట్ల దాకా ముడుతుంది. కాబట్టి సినిమాలు చేయకుండానే దుబాయ్ విల్లాలు జపాన్ అంటూ హాయిగా తిరుగుకుంటూ బాకాసం పంతులు ఎంజాయ్ చేస్తున్నాడు. ఇలాంటి తరుణంలో మౌనికారెడ్డి గారు మనోజ్ని గిల్లింది. కనీసం ఈ ఫామ్ హౌస్ అయినా మనం రాపించుకుందాం అని గిల్లింది. దీని నుంచి ఎప్పటి నుంచో మనోజ్ దీని మీద కన్నేశాడనమాట. కానీ మోహన్ బాబు గారు మాత్రం నేను కష్టపడిన ఇల్లు ఇది, నా కష్టార్జితం, నేను ఇవ్వను, గుణగణాలు బాగుంటే ఇస్తాను రా రేయ్ అంటూ మోహన్ బాబు గారు. సో ఇదనమాట. ఇంతవరకు అందరికీ తెలిసిందే, మళ్ళీ గొడవ టాపిక్ ఎందుకు, ఇప్పటికే చాలా వీడియోస్ నేను చేశాను. కాబట్టి సౌందర్య పేరు చెప్తున్నారు, కానీ సౌందర్యకి ఇప్పుడైతే ఎలాంటి సంబంధం లేదు. సౌందర్య కుటుంబానికి మోహన్ బాబు గారి ఇంటికి ఎలాంటి సంబంధము లేదు. అలాగే ఈ వీడియోలో ఇంకో కొత్త ఒక నిజం, పచ్చి నిజం కూడా చెప్పాలనుకుంటున్నాను. సౌందర్య చనిపోయిన తర్వాత ఆ స్థలాన్ని దొంగతనంగా కొట్టేశాడు చిరంజీవి మోహన్ బాబు గారు అని కూడా కొంతమంది అంటారు. ఇవైతే అవాస్తవం. అలా దొంగతనంగా కొట్టేస్తే గవర్నమెంట్ ఒప్పుకోదు కదా. దొంగతనంగా కొట్టేసి స్థలం కబ్జా చేస్తే రిజిస్టర్ చేసేస్తుందా మోహన్ బాబు గారి మీదకి?
మోహన్ బాబు గారి పేరు మీదకి దొంగతనంగా కొట్టేసిన స్థలాన్ని, కబ్జా చేసిన స్థలాన్ని మంచు టౌన్షిప్ అని అఫీషియల్గా బోర్డు పెడితే గవర్నమెంట్ ఒప్పుకుంటుందా? కూలగొట్టేస్తుంది, చెప్పుతో కొడతారు. సరే, ఈ మాట ఎందుకులే, కానీ ఆయన గర్వప్రదంగానే డబ్బులు ఇచ్చి సౌందర్య గారి తల్లితో మాట్లాడి ఆ స్థలాన్ని కొనుక్కున్నాడు. అద్భుతమైన ఇల్లు కట్టుకున్నాడు, సంతోషంగా ఉన్నాడు. మనోజ్ గారు ఇప్పుడు కన్నేసింది ఆ ఇంటి మీదనే. దాని గురించే ఇంత రచ్చ జరిగింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.